Hi, I'm Prakash. ఇక్కడ హైదరాబాద్లోని ఇక్కడ ట్యాంక్ బండ్ దగ్గర వివిధ రకాల పర్ఫార్మెన్స్ ఆర్ట్స్ అయితే జరుగుతున్నాయి. సో ఇక్కడ సొసైటీకి చాలా మెసేజ్ ఇచ్చేలాగా చాలా పర్ఫార్మెన్స్ ఆర్ట్లు అయితే చేస్తున్నారు. వితౌట్ వాయిస్ చాలా మెసేజ్ ఇస్తున్నారు. ఇలాంటి పర్ఫార్మెన్స్లు జనాలకి ఎంతో అవసరము. సో వీటి గురించి ఒకసారి అడిగి తెలుసుకుందాం.
Um, I'm Madhukar Mucharla, a visual artist from Hyderabad only. So uh, my performance about uh, Dalit narratives and uh, Dalit struggles, identity, identity crisis. So here in my performance, uh, uh, so yeah, so uh, నేను కుండ అండ్ కొన్ని ఎలిమెంట్స్ని యూజ్ చేసిన. సో లోటస్, కుండ అండ్ అంబేద్కర్ బ్లేజర్ అండ్ చెప్పుల దండ. సో అంబేద్కర్ ఫ్రంట్లో నేను ఒక పర్సన్గా, అంటే నేను ఒక దళిత్ కమ్యూనిటీ నుంచి వచ్చిన పర్సన్ని. సో ఐడెంటిటీ క్రైసిస్ గురించి చెప్పడం కోసం అక్కడ హూ అనే ఒక కుండను పెట్టుకొని తలకి, అంటే అప్పుడు ఒక బాడీకి ఐడెంటిటీ అనేది ఒక ఫేస్. సో ఆ ఫేస్ ఎవరికి తెలియదు. సో అట్లా నేను హూ అనే ఒక కుండను పెట్టుకొని సో నేను ఒక చెప్పుల దండను వేసుకున్నా. సో మా family came from cobbling cobbling occupation. So ఇక్కడ ఇక్కడ మనం ఈ ఇక్కడ ఈ అంటే ఒక ప్రొటెస్ట్, ఏదైనా ప్రొటెస్ట్ జరిగితే ఈ నార్మల్లీ కొన్ని రోడ్ల పైన ప్రొటెస్ట్ చేస్తూ ఉంటారు ఎవరైనా అవమానించాలన్నా. సో అప్పుడు వాళ్ళు ఆ చెప్పుల దండ వేసి వాళ్ళని అవమానిస్తారు అనమాట. సో నేను అక్కడ దిష్టి బొమ్మలా నిలబడి నేను అవమానించబడ్డా అన్నట్టుగా పబ్లిక్ చూస్తారు. బట్ ఇక్కడ ఏంటంటే చెప్పులకి నేను బ్లూ కలర్ వాడాను. సో ఇక్కడ ఆ చెప్పులు అనేది వాటి యొక్క రెసిస్టెన్స్ని చూపిస్తాయి అనమాట. సో నేను చెప్పులకి చాలా రెస్పెక్ట్ ఇచ్చి ఒక రెస్పెక్ట్ నేను చెప్పులకి నా నేను ఇచ్చే రెస్పెక్ట్ని ఆ చెప్పుల దండ రూపంలోనే చూపించాను అనమాట. సో నేను ఎప్పుడైతే ఆ హూ అని అది పగలగొట్టాను, నా ఐడెంటిటీని రివీల్ చేసుకొని, అండ్ అలాగే నేను ఎవరిని అనే డప్పు డప్పు also it's my family occupation అనమాట. సో ఆ డప్పుని తీసుకొని ఆ డప్పును ప్లే చేసుకుంటూ, అంటే నేను ఎవరినో జనాలకి నా యొక్క సౌండ్ని, ఆ డప్పు యొక్క సౌండ్ని నా యొక్క సౌండ్గా, అంటే నా యొక్క వాయిస్గా నా యొక్క వాయిస్గా చెప్పడానికి ఆ డప్పును ప్లే చేసుకుంటూ అక్కడ నుంచి బుద్ధ స్టాచ్యూ ఎక్కడి నుంచి అయితే కనిపిస్తుందో ఆ స్పాట్కి వెళ్ళి అక్కడ లోటస్ అంటే ప్యూరిటీ, ఎన్లైట్మెంట్కి సింబల్. సో అక్కడ మా ఫ్యామిలీ లెదర్ వర్క్ చేయడము, డప్పులు తయారు చేయడము, డప్పులు కొట్టడము, ఇంకా చెప్పులు కుట్టడము ఈ ఫ్యామిలీకి చెందిన వాళ్ళు. సో అందుకని నేను లెదర్ని లోటస్ని కూడా లెదర్లో రెడీ చేశాను అనమాట. సో అది మా ఫ్యామిలీకి సంబంధించింది. సో పబ్లిక్కి ఎన్లైన్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. సో అది అంబేద్కర్ అంబేద్కర్ యొక్క విజన్, ఆయన చెప్పాలనుకున్న థింగ్ అదనమాట. సో దానివల్ల నేను అవన్నీ చూస్ చేసుకోవడం జరిగింది. అక్కడికి వెళ్ళి నేను నా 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 మెడలో ఉన్న చెప్పుల దండని తీసేసి డప్పు పక్కన పెట్టేసి అండ్ నెక్స్ట్ ఆ లోటస్ నిలబడి అంబేద్కర్ I mean Buddha స్టాచ్యూని నేను చూపిస్తాను అనమాట. సో ఆయన చెప్పిన మార్గం ఏంటంటే బుద్ధిజం ఏదైతే ఎన్లైట్మెంట్, ఏదైతే ఆయన చెప్పిన సూత్రాలు ఏదైతే ఉన్నాయో అది పబ్లిక్ ఎలా యూజ్ అవుతుంది. సో అది నేను నేను కూడా అంబేద్కర్ స్టాచ్యూ లాగా నిల్చొని, so as a person of Dalit నేనే నేను కూడా కన్సర్న్ ఫీల్ అవుతున్నాను కాబట్టి నేను అలా చూపిస్తున్నాను అన్నమాట. So that is my total visual narration.